పద్మజ అండి. తను మా అమ్మ. అసలు ఉదయం లేచినప్పటి నుంచి ఎక్కడ ఏ బుక్ దొరుకుతుందా, ఏం చదువుదామా అని ఆలోచిస్తూనే ఉంటుందండి. మహాభారతాలు, రామాయణాలు, భగవద్గీతలు, ఆ విష్ణు సహస్రనామాలు అన్నీ అయిపోయినవి. అసలు అప్పుడు చదువు ఏం చదువుకుందో కానీ ఇప్పుడైనా కూడా గుణింతం చేసుకుంటేనైనా బుక్ కంప్లీట్ చేస్తుందండి. మా అమ్మలో ఒక్క 1% మాకు వచ్చినా కూడా బాగుండేదండి. అసలు బుక్ రీడింగ్ అనేదే లేదు, నాలెడ్జ్ అసలు లేనే లేదు. మా అమ్మని చూస్తే చాలా గ్రేట్ ఫీల్ అవుతామండి మేము. మా తమ్ముడు అయితే ఫోటోలు తీసి, అమ్మ ఐఏఎస్ సివిల్స్ ప్రిపేర్ అవుతుందని ఫోటోలు తీసి పంపుతాడండి. చాలా సంతోషం మా అమ్మని చూస్తే, చాలా గ్రేట్ అనిపిస్తుందండి. ఏ టెన్షన్లు పడదు. మాకు 100% టెన్షన్స్ మేము పడతాము, మా అమ్మ మాత్రం కానీలే పోనీలే అంటుంటుంది. అంత మంచి నేచర్, అంత మంచి గుణము. చాలా మా వాళ్ళ తన అల్లుళ్ళు కూడా మెచ్చుకుంటూ ఉంటారు, ఆ బుక్ రీడింగ్ చూడు ఎంత బాగా చేస్తుందో అంటుంటారు. చాలా గ్రేట్ అండి మా అమ్మ.
హలో ఫ్రెండ్స్, నేను సుధన్వ. మా నానమ్మ వాళ్ళ అమ్మ నాకు తాతమ్మ అవుతుంది. ఆమె ఎప్పుడు సీరియల్ ఎగ్జామ్స్ రెడీ అయినప్పుడు అవుతుంది. మేము ఈమెను చూసి నేర్చుకుందాం అనుకుంటున్నాం. అందుకే ఈమె చాలా గ్రేట్ అండి. చిన్నప్పుడు అసలు ఏం చదివిందో కానీ ఇంత ఇంత చదువుతుంది. మా తాతయ్య మాకు బుక్స్ కొనిస్తారు. ఇంకా ఈమె ఎప్పుడు టెన్షన్ పడకుండా కానీలే పోనీలే అంటది. కానీ ఇప్పుడు మాత్రం మొత్తం అందరూ టెన్షన్ పడుడు, బుక్ రీడింగే చేయరు కొందరు అయితే.